South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
తొందరగా పనిచేయండి.
మొత్తానికి అత్త ఇద్దరిని మంచి కసకల్నే కన్నది. హలో విలేజ్ బ్యూటీ, నిన్నే చెట్టంత మగాణ్ణి నేను ఇక్కడ నిలబడుంటే పలకరించకుండా వెళ్ళిపోతున్నావే.
నువ్వెవరు అని పలకరించమంటావు? నీతో నాకేంటి పని?
నా పనంతా నీతోనే ఉంది. అవును, ఈ పొలమంతా మీదేనా?
చూడు, నీతో గ్యాస్ కబుర్లు చెప్పే టైం నాకు లేదు. అదిగో ఆ తోటలో మీ మాయ ఉంటారు, అక్కడికి వెళ్ళి పెట్టుకో నీ దుకాణం.
ఏ మంది మంది ఒకే గ్రూపు, మునిగినా తేలినా మనం మనం చూసుకోవాలి కానీ అక్కడికి వెళ్ళమంటావేమిటి?
నాతో పెట్టుకో మాకు, హద్దులో ఉండి మాట్లాడు.
అదే ఆ హద్దులు ఏమిటో చెప్తామనే నీ దగ్గరికి వచ్చాను.
ఏంటి?
అదే నా పొలం సరిహద్దులు.
ఆ అదిగో ఆ కనిపిస్తున్న కొబ్బరి చెట్టు దగ్గర నుంచి ఈ మామిడి చెట్టు వరకు మధ్యలో నా వంద ఎకరాలు నీది,
ఆ అటుపక్కది, ఇటుపక్కది,
నాది, నీరుది,
ఆ ముందుది
మా అమ్మది.
అంటే మా అత్తగారిది. అటు ఇటు మరదలది, ఎదురుగా అత్తగారిది. అదృష్టం అంటే నీదేరా వెంకటేశ్వరరావు. చెప్పాను అదృష్టమని, అదిగో వెతుక్కుంటూ వచ్చింది.
దాంతో పెట్టుకో మాకు, అసలే మంచిది కాదు.
పోనీ నీతో పెట్టుకోనా?
దాంతో పెట్టుకో, మూతిపళ్ళు రాలు కొడుతుంది.
ఆ కొడతాను కొట్టించుకుంటాను, చూస్తావా?
చూద్దాం.
అయితే నా మాటలకు అది వేడికిపోయి ఒళ్ళంతా తడిపేసుకునేలా చేస్తాను. బెట్టా ఎంత?
పెట్టు. Ten rupees, five rupees.
కంజూస్.
అదేం జ్యూసు? ఓ కొత్త జ్యూస్ అనుకుంటా. ఏ ఆ పొగరబోతు పక్కింటి అతను గెలుచుంటాడా ఓడిపోయి ఉంటాడా?
అబ్బా, అంత తొందరే నీకు.
ఏంటే అతను ఓడిస్తానని నువ్వు తడిసిపోయొచ్చావు? కొంపతీసి అతను గెలిచాడా?
నేను ఓడిపోయాను.
సిగ్గు లేకపోతే సరి. అసలేం జరిగింది?
విప్పలేడేమో అని ఓ పొడుపు కథ వేశాను.
ఏమిటిది?
మాకున్న రెండు మీకు లేవు, అవేమిటో చెప్పుకో అన్నాను. అంత నోరు నొక్కనక్కర్లేదు, అతను ఈజీగానే చెప్పాడు.
ఏమని చెప్పాడే?
మనకున్న అమ్మా నాన్న తనకు లేరు అని.
ఏమిటే కలగంటున్నావా?
ఓం తద్విష్ణోత్ పరమం పదం సదా పశ్యంతి సూరయః దివేవ చక్షురాతతం. మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ వెంకటాచలపతి ప్రసన్న వెంకటేశ్వర స్వామి పాదోదకం పావయామి.
ఒరేయ్, డబ్బు తీసుకుని నెల రోజులు కాలేదు, మళ్ళీ తగలటేవరా?
నిజమే, రావద్దని అనుకున్నానండి. కానీ ఆ విశాఖపట్నంలో సారా పాటలు వచ్చాయి. మీరున్నారని ధైర్యంతో ఆ రెడ్డి గారి కంటే ఎక్కువ పాడేశాను. ఎక్స్రే ఫోటో ఉంది కదండి మరి.
ఒరేయ్, మా ఇంట్లో వాళ్ళు ఉండగా ఎప్పుడైనా వాళ్ళ కళ్ళ ముందు కనిపించావో నీ ప్రాణం తీస్తాను. ఇదిగో డబ్బు.
మళ్ళా ఏదైనా కొంటే తప్ప ఊరికే ఎందుకు వస్తానండి.
అమ్మా, ఇదేమిటి నాన్న నువ్వు అడిగితే నేను నిజం చెప్పాలి. కానీ నేను ఏం చేసినా మీ మేలు కోసమేనా నువ్వు నమ్మితే దయచేసి వివరాలేమి అడక్కమ్మా.
భైరవా, భైరవా, నిన్న బ్యాంకు నుంచి తెచ్చిన డబ్బు ఎవరికిచ్చావు?
అమ్మే, మన శోభమ్మకి ఇచ్చాను.
శోభా, శోభా,
ఏంటమ్మా?
భైరవ్ ఇచ్చిన డబ్బు తీసురామ్మా, నగలు కొట్టుకు వెళ్ళాలి. ఏమిటి అలా చూస్తావు? ఏ, నీకు కూడా చెప్పకూడని ఖర్చులు ఏమైనా ఉన్నాయా? ఏమిటే నీ ధోరణి, చెప్పు.
ఆ డబ్బు నేనే తీశాను.
ఓహో, వందల్లో అవసరాలు వేలల్లోకి వచ్చాయా?
అది కాదు రత్నం.
పెళ్లిడికొచ్చిన ఆడపిల్లల్ని ఇంట్లో పెట్టుకుని వాళ్ళకి వీళ్ళకి డబ్బు తగలేయటానికి సిగ్గు లేదు?
రత్నం,
ఆహా, నోరు పెగిలిందే. తప్పుడు పని చేసింది చాలక ఇంకా ఎదురు సమాధానం కూడానా? ఛ, మీ మొహం చూడ్డానికి నాకు అసహ్యం వేస్తుంది. వెళ్ళండి అవతలకి.
ఆగత్తా, ఉరుమురిమి మంగళం మీద పడిందని ఆయన ఎందుకు పాపం తిడతావు? మామయ్య ఆ డబ్బు నాకిచ్చాడు.
అడ్డమైన వాళ్ళకి అలసిచ్చింది చాలక డబ్బు కూడా దోచిపెడుతున్నారన్నమాట.
ఇది దోపిడీ కాదు, ముష్టి కాదు, న్యాయంగా నాకు రావాల్సిన డబ్బు.
ఏమిటో న్యాయంగా నీకు రావాల్సిన డబ్బు?
ఏమిటా? బంగారం లాంటి నా వంద ఎకరాల పొలం ఇరవై సంవత్సరాల నుంచి ఎకరానికి నలభై బస్తాలు పండించుకుంటూ మాకు ముష్టి ఇరవై బస్తాలు పడేస్తావా?
ఏంటా ఎక్కడాక నలభై బస్తా? ఇదేమైనా మ్యాజికా మంత్రమా?
అది మలయాళ మంత్రమో శేషమ్మ తంత్రమో మా అత్తకే తెలుసు.
అంటే మీ పంటను అక్రమంగా నేను తినేస్తున్నానేనా? ఇతరుల సొమ్ము తినాల్సినంత కర్మ ఈ శేషారత్నాన్ని పట్టలేదు.
తినేశావో ఆ డైమండ్ సెట్ చేయించుకున్నావో ఎవరికి తెలుసు? నా పొలంలో ఎకరానికి నలభై బస్తాలు పండుతుంది, పండించి చూపిస్తాను.
నీ బోడి పొలం తీసుకుని అవతలిపా.
ఏయ్, ఓడి గిడి అనమాకత్త.
అత్త అన్నావంటే కాళ్ళు వెరగొడతా. ఎవరు నీకత్త?
కొత్తగా చెప్పాలా? నువ్వే కదా. అవునత్త, రోజు నువ్వు ఎక్సర్సైజ్ అవి చేస్తావా? ఇంత స్లిమ్గా ఉన్నావు.
రోజుకు ఒక గంట యోగా చేస్తాను. ఏయ్, అసలు నా గురించి నీకు దేనికి? పో బయటికి.
దీనికి ఏదో అయింది.
నీకెలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియటం లేదురా. చిన్నవాడు అయిపోయావు కానీ లేకపోతే చేతులెత్తి దండం పెట్టాలి.
చ, ఏమిటి మామయ్య ఇది?
కన్న కూతురే నన్ను అనుమానించిందిరా. ఆ డబ్బు ఎవరికిచ్చాను నీకు తెలుసుకోవాలని లేదా?
అంత తెలియాల్సిన విషయం అయితే నువ్వే చెప్తావుగా మామయ్య.
అతనేదో మతిలేని పనిచేస్తుంటే మీరేమిటి ఇక్కడ? వెళ్ళండి, వెళ్ళి మీ పనులు చూసుకోండి.
ఏమిటిది, నిక్షేపం లాంటి పొలాన్ని ఇలా బొక్కలు పెట్టేస్తున్నావు?
మరి బియ్యపు గింజలు నాటాలి కదా.
బియ్యపు గింజలు నాటాలా? ఎందుకు?
వరి వృక్షములు వచ్చుటకు బేలా.
ఏమిటి నీ గోల? నువ్వు ఇలాంటి పిచ్చి పనులు చేస్తుంటే మన పరువు పోతుంది బాలా.
మన అంటే నన్ను కలిపేసుకున్నావు పద.
ఆశ దోశ అప్పడం వడ ఆ కలుపుకోవటం కాదు బాబు, మన తాతల పరువు తీయొద్దని చెప్తున్నాను.
సారీ, మీ తాత మా తాత ఒకటే కదా.
అవును
మరి మీ నాన్న నాకేమవుతాడు?
మేనమావా, ఎత్తు కుదేస్తే రెండు చెక్కలవుతాను.
మరి నువ్వేమవుతావు?
తప్పుకో, ఈ పొలం చేయించే పనులు నేను చూసుకుంటాను.
మరదలా, నాకు చిన్న డౌటు. నా సంగతి నువ్వు చూస్తాననడం, నా పొలం నువ్వు దున్నుతాననడం, ఇదంతా చూస్తుంటే నీకేదో కొంచెం ఏమంటే ఆడుతున్నట్టుగా ఉంది.
ఏయ్, ఎందుకంటే మాకు దొరకడు బండన భీముడు.
ఇదిగో నిజంగా దొరకడు చెప్తున్నాను, తొందరపడు.
చీపు.
ఏంటి చీ పో దాకా వచ్చావా? ఎక్కడా వదిలేయి.
అమ్మే జ్ఞానం వరైతే ఆ వెంకటేశన్ వ్యవసాయం చూసి పత్తు కుట్టిగలుగు మోషన్, లూజ్ మోషన్.
చెప్పు. ఆ
ఏమయ్యా భైరవ్ మేనన్, ఊళ్ళో వాళ్ళ గొడవలన్నీ మోయడమేనా నీ పని? అతను ఏం చేసుకుంటే మనకెందుకయ్యా? మోయడాలు ఎక్కువైపోయాయి ఇంట్లో.
మోళే నువ్వు చెప్పేది సత్యం, కానీ వాడు మన శత్రు అలే. అమ్మే జ్ఞానం ఐడియా వరైతే ఆ పొలంలో పంపు సెట్టు మందే కదా, ఆ వాటర్ ఆ వెళ్ళం కట్ చేసిన అగ్రికల్చర్ ఎట్లు చేయను?
చెప్పు. అయితే
మనం నీళ్ళు ఇవ్వకపోతే పక్క పొలం వాళ్ళని అడిగి అప్పు తీసుకుంటాడేమో.
ఓ
మనల్ని కాదని ఈ ఊళ్ళో అతనికి ఎవరే నీళ్ళిచ్చేది?
అమ్మా, మరి అతను టౌన్ నుంచి లారీలతో నీళ్లు తెప్పించుకుంటే?
నోరు మూయవే. కాలు కడుక్కోవడానికా పొలం తడవడానికా లారీలతో నీళ్లు? భైరవా, నువ్వన్నట్టే చెయ్యి.
అమ్మే ఓ
రా లోపలికి రా. ఏమిటయ్యా భైరవ మీనన్, పొలానికి వచ్చి సర్కస్ చేస్తున్నావు?
కొన్నిళ్ళమ్మే కారు జాలింది.
అతను ఏం చేస్తున్నాడు మమ్మీ?
నీకెందుకు అతగాడి గురించి? పిచ్చెక్కి బురదలో బియ్యం పారేసుకుంటున్నాడు.
ఓ సిల్లి, నే వెళ్ళి వద్దని చెప్తాను మమ్మీ. అతనికి తర్వాత అన్నం వండుకుని తినడానికి బియ్యం ఉండవు కదా పాపం.
కొళ్ళు రాళ్ళ కొడతాను,
హలో నీరు, ఏంటి మీ అమ్మ నీ పొలం ఎక్కడుందో చూపిస్తోందా? అక్కర్లేదులే, నాకు తెలుసు. ఎప్పటికైనా నీది నా దాంట్లో కలవాల్సిందే.
అలాగే కలుపుకుందాం. ఇప్పుడు నువ్వు చేస్తున్న పనిని ఏమందరు?
అది కూడా తెలీదా? అర్భ కూడా వరి వృక్షములు నాటుచున్నాను.
ఇది ఏమి బియ్యము నాటిన వృక్షం వచ్చిన?
ఓ రేధవా, మామిడి టెంక వేస్తే మామిడి చెట్టు వస్తుందా రాదా? తాటి టెంక వేస్తే తాటి చెట్టు వస్తుంది కదా. అలాగే నేను బియ్యం గింజ వేస్తే బియ్యపు చెట్లు వస్తాయా రావా?
ఏ వచ్చిన వచ్చిన
మమ్మీ అదేదో బాగుంది మమ్మీ, మన పొలంలో కూడా ఈ కొత్త రకం వ్యవసాయం చేయించవా?
నీ నోరు కుట్టేస్తా.
అమ్మే పెళ్లికెళ్తూ పిల్లిని సంకన పెట్టుకున్నట్టు అమ్మాయి గారిని ఎందుకు తీసుకొచ్చినారు?
నువ్వు నోరు మూసుకుని విషయం చెప్పు.
వెంకటేశ్వరనే ఈ రోజు నుంచి మా పంపులోంచి నీ పొలంలోకి వచ్చే వెళ్ళ వెళ్ళే వాటర్ కట్.
వాటర్ కట్ చేస్తారా? అలాగే అలాగే.
శోభ మరదలి పొలం లెఫ్ట్ సైడ్ లో ఉంది, నీరు మరదలి పొలం రైట్ సైడ్ లో ఉంది. సరిగ్గా సరిగ్గా సెంటర్ లో నా పొలం ఉంది. ఆ పొలంలోకి నీళ్ళు వెళ్ళాలంటే నేను వదిలితేనే ఆ పొలం తడుస్తుంది. అంచేత దీని పొలం తడిపి నాది తడపకపోతే దాని పొలం ఎండిపోతుంది, దాన్ని తడిపి నాది తడపకపోతే దీని ఎండిపోతుంది. వీళ్ళిద్దరిని తడపాలంటే సెంటర్లో ఉన్న నాది ముందు తడపాలి.
యా,
మమ్మీ, శోభ పొలంలో కూడా బోర్ వేయిస్తే?
ముయ్.
అది అసలు ఐడియా.
అసలు పెసలు నోరు మూసుకో. అక్కడ నీళ్లు పడవనే కదా ఏడుపంతా. వీడు చేసే బోడి వ్యవసాయానికి నీళ్లు వదిలినా ఒకటే, వదలిపోయినా ఒకటే. పదండి.
ఇది అసలు ఐడియా.
ఏమిటే?
ఏమిటి మరదలి పిల్ల, నువ్వు కొట్టిన రాయి ఈ జగ్గుకి తగిలింది కాబట్టి సరిపోయింది, కానీ అదే వరి వృక్షమునకు తగిలితే ఏమయ్యేది?
వరి వృక్షమా?
ఈ బియ్యపు గింజలు నాటినచో వరి వృక్షములు వచ్చును కదా.
వచ్చును వచ్చును. ముద్దులు పెట్టుకుంటే పిల్లలు పుడతారని నమ్మాడట వెనకటికి నీలాంటి ఒక బెర్రోడు.
మరి ఎలా పుడతారబ్బా?
ఇదిగో, మొన్నేం చెప్పాను నీకు? ఇలాంటి కొక్కిరే పనులు చేసి మన పరువు తీయద్దన్నానా నిన్ను?
నన్ను ఏం చేస్తావేంటి? చెప్పు చెప్పు.
పేపర్ చూస్తే అన్ని చావులే.
ఆ టెలిగ్రామ్.
ఆ టెలిగ్రామా? ఈ బాబోయ్, ఎవడో పోయి ఉంటాడు. మన వాడు ఎవడు లేడే బాబు. నాకు ఇంగ్లీష్ సరిగ్గా చదివి పెడతావా?
నేను ఇవ్వాల్సిన టెలిగ్రామ్స్ ఇంకా చాలా ఉన్నాయి, సంతకం పెట్టండి.
అమ్మా శోభా, అమ్మా శోభా, టెలిగ్రామ్. అమ్మా శోభా, ఎవరో పోయారమ్మా.
ఏంటి మావయ్య?
నాకు ఇంగ్లీష్ రాదు కదా, చదివి పెట్టమ్మా. ఎవరు పోయారమ్మా?
Congratulations, you been awarded C R Reddy's award as the best student in agriculture research.
అదే ఎవరు పోయారని?
ఎవరు పోలేదు కానీ బావ అసలు చదువుకోలేదా మావయ్య?
అయ్యయ్యో, తగపోవడం ఏమిటమ్మా? MSc agriculture.
MSc ఎంఎస్సి అగ్రికల్చర్ అంటే వ్యవసాయం చేయించడం కదూ?
ఆవు మామూలు వ్యవసాయం చేయించడం కాదు, గోల్డ్ మెడల్తో వ్యవసాయం చేయించడం. గోల్డ్ మెడల్తో.
ఎంఎస్సి అగ్రికల్చరా?
ఏంటి మరదలి పిల్ల, ఏతో చా దిగు.
మీకేదో టెలిగ్రామ్ వచ్చింది సార్,
టెలిగ్రామా? నాకా? ఏది?
చూడండి,
అబ్బా కాలిపోతుంది.
చదవండి, ఇంకా బాగా కాలుతుంది.
ఇదేమిటి గోల్డ్ మెడల్ తోలు మెడల్ అని ఉంది? నాకు కాదు, అడ్రస్ మారు.
ముసలైన నాకు అంతా చెప్పాడులే. ఏం బాబు, మీరు డ్రిల్లింగ్ చేసి పొలం దున్నుతారా? ఆహా, బియ్యం వేసి వరి వృక్షములు పండిస్తారా? ఆ నాకు తెలియదులే, అడుగుతున్నాను చెప్పండి. ఏ
ఏమిటి వాన పడుతున్నట్టుంది?
అవును, హాయ్ హాయిగా ఉంది.
నీకు కూడా అలాగే ఉందా?
అవును, పొలమంతా తడుస్తున్నట్టుగా ఉంది.
ఒసేయ్, మీకేదో టివిటివిలాడుతున్నట్టుంది.
ఏమిటే, ఎవరికైనా లైన్ వేసావా? అలా ఉన్నావు?
లైన్ వేశాను. నువ్వేమిటి స్విచ్ వేసావా?
వెలిగింది.
సరే, నేను యూనివర్సిటీకి వెళ్తున్నా.
ఓపెన్ యూనివర్సిటీ మేడపైన పెట్టారా? వెళ్ళు.
నువ్వు మన పొలం హాల్లోకి షిఫ్ట్ చేసావా? నీకేదో అయ్యింది.
నీకు ఏదో అయ్యింది.
నాకు ఏదో అవుతుంది.
హలో మిస్ చిలక, ఏమిటి విశేషాలు?
మీ మామిడి చెట్టు మీద ఒక మగ చిలక ఉండాలి, ఉన్నాడా?
ఓసి నీ తస్సదియ్యా, అయితే నువ్వు కూడా బాయ్ ఫ్రెండ్ కోసం వచ్చావన్నమాట.
ఏం చేయనురా, ఇన్నాళ్ళు పంజరంలో మడి కట్టుకుని కూర్చున్నాను. కానీ అమ్మాయిలిద్దరికీ హఠాత్తుగా టివిటివిలాడుతుందట. వాళ్ళని చూసి నాకు
అయితే మన ప్రేమ మాత్రం మంచి ఎఫెక్ట్ ఇస్తుందన్నమాట. ఏ ఆ ఇద్దరిలో ఎవరు నా క్యాండిడేట్?
అబ్బా పోరా, అసలే నేను వేడెక్కి చస్తుంటే మధ్య నీ గోలేంటి?
రేయ్, ఏమిట్రా దీన్ని పుచ్చుకున్నా చిలిపి మాటలు నువ్వు?
నేను రమ్మనలేదు మావయ్య, ఆ ఇంట్లో మగాళ్ళు ఎవరూ లేరట, టైం పాస్కి నా దగ్గరికి వచ్చింది.
ఏడ్చోలారా, నేలేనేమిటి?
ఉంటే ఆవిడ అలా ఎందుకుంటుంది?
రేయ్, ఆ చిలకతో పోసుకోలు కబుర్లు చెబుతూ కూర్చోటమేనా, లేకపోతే వచ్చిన పని ఏమన్నా ఒక అంగుళం కదిలిందా?
అంగుళం ఏమిటి మావయ్య, గజం కదిలింది. కానీ ఎటువైపు కదిలిందో అర్థం కావడం లేదు. నాకు రెండు రోజులు గడువు ఇయ్యి, చెప్తాను.
అమ్మే ఆవిడ నోకు జపాన్ వాడి జుట్టులాగా నిక్క పొడుచుకుని పెరిగింది.
ఎవరిది చేను?
మీ అల్లుడు గారిది.
ఏమిటా వాగుడు?
శేషరతమ్మా, నిన్నలా చూస్తుంటే నీ వల్ల నా చేనుకు అందం వచ్చిందా లేదా నా చేను వల్ల నీకు అందం వచ్చిందా తెలుసుకోలేక ఈ పొలంలోనో ఆ కాలంలోనో దూకేటట్టున్నాను. ఏమైనా నీ వల్లే నా చేనుకు అందం వచ్చిందిలే. ఎంతైనా యోగాసనాలు చేసే బాడీ కదా.
అమ్మగారు, మీకు బాగా సోపేసి నీళ్ళలో తోసేటట్టున్నాడు. గెడైక ముందే తేరుకోండి.
అది వాడి తరం కాదు. అయినా ఇతని గొప్ప ఏమిటంట ఇందులో? మేము దయదలిచి చూసి చూడకుండా వదిలేస్తే మా మోచేతి కింద నీళ్లతో పండించుకున్నాడు.
ఏయ్, నీ మోచేతి కింద నీళ్ళు మోకాళ్ళ కింద నీళ్ళు తీసుకోవాల్సిన అవసరం నాకేం లేదు. నా దోశల్లో నీళ్లు తాగాల్సిన అవసరం నీకే వస్తుంది. నారీ నారీ నడుమ నా చేనుండటం నా అదృష్టం. దాన్ని ఎడాపెడా తడిపేశారు నా మరదళ్ళు. జామ్ జామ్ పండేసింది మన పొలం. చూడత్తమ్మా, మాది రక్త సంబంధమే కాదు వాటర్ సంబంధం కూడా. అయినా తడపగానే సరిగా దత్తమ్మా. నా లెగ్ అంటే మన కాదు, ఎక్కడ పెడితే అక్కడ బంజరు భూమైనా సరే బరి తగ్గించి పండాలి. శేషమ్మా, నా లెగ్గు నీ పొలంలో కూడా పెట్టనా?
కాళ్ళు విరగ్గొడతా.
నీ స్పీడు నాకు తెలీదా? అందుకే బ్రేక్ వేద్దామని వచ్చాను. శేషమ్మా, ఇరవై ఏడుగా ఎకరానికి ఇరవై బస్తాలే పండాయని చెప్పి మమ్మల్ని మోసం చేశావు. ఇప్పుడు నలభై బస్తాలు పండిస్తున్నాను. ఇన్నాళ్ళు ఎగ్గొట్టిన బ్యాలెన్స్ డబ్బు రెడీ చెయ్యి. నా భార్యకు ఒక డైమండ్ నెక్లెస్, నా మరదలికి పచ్చలహారం చేయించాలి. సరేనా?
నన్ను లెక్కలు అడుగుతాడా? ఎంత పొగరు వాడికి!
ఆ వెంకటేశ్వరన్ గారి చేను కోతకే కాదు, గేదె మేత కూడా పనికి రాకుండా నాన్ చేయదు.
సరే అలాగే చెయ్యి.
ఒరే, రెండో పాపకార్యం చేయాలి కదా, ఎవరినన్నా లేపేద్దామా?
అడుగు, మీ నాన్న ఇట్టే వస్తున్నాడు, లేపేద్దాం.
పాపం కదరా.
ఆ పాపం పాపం అనుకుంటే మనకి ఆ అమ్మాయిలు కూడా దొరకరు, మన జీవితంలో పెళ్లిళ్ళు కూడా అవ్వవు.
అంతేనంటావా?
అంతే.
అయితే లేపేద్దాం.
లేపే.
పోనే, మిమ్మల్ని పేడలు కొట్ట, మీకేం మాయ రోగం వచ్చిందిరా?
మేమేం చెయ్యం, ఓ పాపకార్యం చేసి తన్నులు తినమని ఆ అమ్మాయిలు చెప్పారు.
ఆ కుట్టిగల ఆ అమ్మాయిలా?
ఆ ఇద్దరు అమ్మాయిలే.
అబ్బా, ఎంత కాలానికి నా కొడుకులు అనిపించారా.
నేను ఒక ప్లాన్ చెప్తా. మీ ఇద్దరూ ఒక పొలంలోకి వెళ్ళి
దీనికా
దీనికా
ఎల్లా మీ అమ్మ బుద్ధి.
ఆ నారి నారి నడుమ ఉన్న పొలంలోకి దిగి
ఇకరా పీకు, చేతుల నిండా పీకు పీకు.
అవును, ఈ దెబ్బతో మన దేవతలు మెడ నుంచి నడువు దాకా దరిద్రం అయిపోతారు.
అప్పుడేనా? ఆ తర్వాత శుభ్రంగా తన్నులు కూడా తినాలిగా.
అవునండి, మమ్మల్ని తన్నే వాళ్లే ఈ దేశంలో కరువైపోయారు. ఎవరినైనా కాళ్ళ నిండా తన్నండి తన్నండి అంటే వద్దండి వద్దండి అంటూ వెళ్ళిపోతున్నారండి. అదేమిటో పాపం.
మీరే తన్నండి, పుణ్యం ఉంటుంది, దండం పెడతాం.
తన్నండి.
అయితే అలాగే ఉండండి, కదలకండి.
అబ్బా.
కొట్టండి,
అబ్బా.